హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈ మే నెలలో ఈ తేదీన రైతుల ఖాతాల్లోకి annadata sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు పడబోతున్నాయి. సో ఎంత పడతాయి, ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు ఏంటి, అలాగే అప్లై చేసుకోవడానికి ఏ ప్రూఫ్స్ ఇవ్వాలో చెప్తాను. అలాగే ఈ డబ్బులు ఎప్పుడు విడుదల చేయబోతున్నారు దానికి సంబంధించి కూడా ఈ వీడియోలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు అమరావతికి సంబంధించి పునర్నిర్మాణ ప్రారంభంలో annadata sukhibhava, తల్లికి వందనం పథకాలను అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. సో రైతుల దగ్గర నుంచి అప్లికేషన్స్ ఆహ్వానిస్తున్నారు. రైతులు ఖచ్చితంగా ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంటు, పొలానికి సంబంధించిన వన్ బి అడ్డంగిల్, అలాగే పొలానికి సంబంధించిన ఏవైతే పత్రాలు ఉంటాయో సచివాలయంలో కానీ లేదా రైతు సేవా కేంద్రాల్లో కానీ ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. ఒకవేళ కౌలు రైతులైతే ఏ పొలాన్ని మాన్యం చేస్తున్నారో, అంటే దేవుడి పొలాలు కానీ అటవీ పొలాలు కానీ మాన్యం చేస్తున్నట్లయితే ఆ యొక్క పొలాలకు సంబంధించిన పత్రాలు ఏవైతే ఉంటాయో అవి సమర్పించాల్సి ఉంటుంది. ఎవరైతే ఆ గుడికి సంబంధించి లేదా అటవీ ప్రాంతానికి సంబంధించి అధికారులు ఉంటారో వారు మీకు దానికి సంబంధించిన నాకళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నెల పదిహేనో తేదీన క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసి పథకాలకు ఆమోదం తెలపడం జరుగుతుంది. మ్యాక్సిమం ఇరవై నుంచి ఇరవై ఐదో తేదీ కల్లా ఈ annadata sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు అమలయ్యే అవకాశం ఉంది. అలాగే మొదటి విడత డబ్బులు ఎంత విడుదల చేస్తారంటే ఐదు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో విడుదల చేస్తారు. అలాగే పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి మోడీ గారు కూడా ఇరవై వేల రూపాయలు అనేది విడుదల చేయడం జరుగుతుంది. అప్పుడు మొత్తంగా రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు అనేది జమ అవడం జరుగుతుంది. ఇంకా ఈ పథకానికి సంబంధించి డేట్ ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా ఈ మే నెలలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. పదిహేనో తేదీన క్యాబినెట్ మీటింగ్ నిర్వహించిన తర్వాత ఏ తేదీని విడుదల చేస్తారో తెలుస్తుంది. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.